మాకు SRH win అవ్వకపోయినా విన్ అవ్వినా సరే మా హైదరాబాద్ కోసం యాక్చువల్ ఐపీఎల్లో రికార్డ్ చేసిందంటే ఒకప్పుడు 2000, సారీ డేట్ తెలియదు నాకు, 266 మీన్ ఆర్సీబీ చేసింది. కానీ ఏ రోజు కప్పు కొట్టలేదు. మాకు అది వద్దు, కప్పు లేదా ఒక్కొక్క రికార్డ్ అన్నది మాకు చాలు. బ్యాటింగ్లో, వికెట్స్లో, సిక్సర్లో, ఫోర్లో, హైయెస్ట్ స్కోర్లో SRH Hyderabad, అది చాలు మాకు.
ఓకే. ఈ ఐపీఎల్ సీజన్‌లో ఏది ట్రోఫీ గెలుచుకుంటుందనుకుంటున్నారు?
ఖచ్చితంగా SRH. ఫస్ట్ మ్యాచ్కి 286 టార్గెట్ is మా టార్గెట్. 287కి ఇచ్చారు రాజస్థాన్ రాయల్స్, బట్ 246 కొట్టారు, అయిపోయింది. 286 టార్గెట్ కొట్టింది ఇప్పుడు ఏ టీము లేదు.
హ్మ్.
హైయెస్ట్ టార్గెట్ ఇది ipl 2024 287 ఇది హైదరాబాద్, సన్ రైజర్స్ హైదరాబాద్.
ఓకే. మీ ఫేవరెట్ టీమ్ ఏంటి SRH కాకుండా?
మా favourite team actually Rajasthan Royals. I mean Sanju Samson is my favourite person, Shikhar Dhawan is my favourite person, but main important team is Hyderabad.
okay. SRHలో me favourite player ఎవరు?
ఒకటి కాదు, 11 మంది ఉన్నారు. చార్మినార్ షమి, అంటే I mean ఏరియాలు గుర్తులేవు ప్లేయర్స్ అందరూ. అభిషేక్ శర్మ, main important plus 2 persons Head, Klaasen. Klaasen వచ్చాడంటే అమ్మ మొగుడు వచ్చినట్టు ఏ టీం కన్నా సరే. యాక్చువల్లీ నేను ఇండియా ప్లేయర్ కోసం ధోని ఇట్లా చెప్తున్నా, కోహ్లీ మెయిన్ కోహ్లీ. ఐపీఎల్లో క్లాసిన్ తర్వాత ఎవరన్నా సౌత్ ఆఫ్రికా ప్లేయర్ అని నేను చెప్తున్నా, క్లాసిన్ తర్వాత ఎవరన్నా 6L 4L ఒక టీంని నిలబెట్టాలంటే క్లాసిన్. యాక్చువల్లీ 4th ప్లేస్లో రావచ్చు బ్యాట్స్మెన్గా, 5th ప్లేస్లో రావచ్చు క్లాసిన్ తర్వాత ఎవరన్నా. హైదరాబాద్ 2016లో ఆర్సీబీతో కప్పు కొట్టింది.
హ్మ్.
డేవిడ్ వార్నర్, శిఖర్ ధావన్ అందరూ, విలియమ్సన్ అందరూ ఉన్నారు ఆ రోజు.
హ్మ్.
ఈ 2025లో కప్పు కొట్టింది SRH, but Klaasen వల్ల.
ఓకే.
Most importantly Ishan Kishan 11 crores 25 lakhs కొన్నారు మన కావ్య మేడం.
హ్మ్. హ్మ్.
ఆమె కావ్య మేడము డబ్బుల కోసం ఆలోచించుకుని SRH నెగ్గింది. ఎంజాయ్ చాలు ఆమెకి, ఆమె ఫిదా అయిపోద్ది ఎంజాయ్ కోసం, అది చాలు మాకు.